Wow, Bangkok roof top bar దగ్గర నుంచి అసలు బ్యాంకాక్లో ట్రావెల్ చేసేటప్పుడు ఈ టుక్ టుక్ రైడ్ అయితే డెఫినెట్గా తీసుకోవాలి. ఇది వేరే లెవెల్ ఎక్స్పీరియన్స్ ఉంది. రైడ్ అయితే అయిపోయింది. Thank you, thank you, thank you, bye.
Bangkok పొద్దున్న ఎంత ప్రశాంతంగా ఉంటుందో సూర్యుడు అస్తమించాక అంత కలర్ఫుల్గా మారుతుంది. సిటీ మొత్తం నియాన్ వెలుగులతో, బేస్ అదిరిపోయే మ్యూజిక్తో కొత్త పెళ్లి కూతురులా ముస్తాబవుతుంది. Khao San market, Nana plaza and సోకోబాయ్ ఇలాంటి స్ట్రీట్స్ అన్ని కూడా అసలు కలకల్లాడిపోతాయి. కౌసాన్ రోడ్లో సాగే స్ట్రీట్ పార్టీల నుండి ఆకాశాన్ని తాకే రూఫ్ టాప్ బార్ వరకు ఇక్కడ ప్రతి రాత్రి ఒక పండగ అని చెప్పుకోవచ్చు. మీరు ఫుడ్ అయినా, పార్టీలు ఎవరైనా, లేక ప్రశాంతంగా ఒక నది ఒడ్డున కూర్చొని డిన్నర్ ఎంజాయ్ చేయాలనుకున్నా, ఆన్సర్ ఏదైనా సరే అసలు బ్యాంకాక్ నైట్ లైఫ్ మిమ్మల్ని డిసప్పాయింట్ చేయదు. అసలు ఈ సిటీకి నిద్రపోవడమే తెలీదు. మరి మీరు ఇవన్నీ చూసేయడానికి రెడీగా ఉన్నారా? Let's get started.
So so Bangkok లో మోస్ట్ హ్యాపెనింగ్ ప్లేస్ బట ఫుల్ క్రౌడెడ్ ఉంది.
షార్క్లకు పోయింది.
రైట్ రైట్ ఓకే, రికార్డ్ చేయొచ్చా? <laughs> రికార్డ్ చేయొచ్చా?
నన్ను రికార్డ్ చేయకు.
<laughs> నిన్ను కాదు. This place is crazy. So ఇది థాయిలాండ్ బ్యాంకాక్ క్యాపిటల్ సిటీలో one of the happening place, especially for boys day outing ఉంటుంది కదా, వాళ్ళకి వెరీ ఫేమస్. అసలు ఈ టైపు క్రేజీ లేనైతే నేను అసలు ఎప్పుడు చూడలేదు. ఆల్సో ఆమ్స్టర్డామ్లో ఒకటి చూశాను, కానీ ఇదైతే కొంచెం క్రేజీ ఉంది అసలు, అది కంప్లీట్గా డిఫరెంట్ ఉంది. ఇక్కడ లోపల బార్ ఎలా ఉందో సోయ్ కోబోలో లోపలికి వెళ్ళి చూపిస్తాను మీకు ఒకసారి, క్విక్ లుక్ వేసి చూపిస్తాను. లోపల చూడండి ఎలా ఉందో. మనోడి బర్త్డే అండి ఈరోజు. Happy birthday, happy birthday to you, happy birthday to you, happy birthday to you, happy birthday, happy birthday to you.
Thank you so much. Thank you.
సో ఇక్కడ బార్లో అయితే అయిపోయింది, ఇక్కడ నుంచి వేరే బార్కి వెళ్తా. రికార్డింగ్ చేస్తుంటే ఒక అమ్మాయి వచ్చి కొట్టేస్తుంది నన్ను. పాప నేను కూర్చో ఇక్కడ కూర్చుందామా? నానా ప్లాజా తర్వాత సాయ్ కాయ్ బాయ్ అనే ప్లేసు ఎస్పెషల్లీ అడల్ట్ ఎంటర్టైన్మెంట్కి బెస్ట్ ప్లేసు. ఎవరైనా బ్యాంకాక్ థాయిలాండ్ విజిట్ చేస్తే ఇది ఒక డెఫినెట్గా one of the visiting place అనే చెప్పుకోవచ్చు. అసలు చూడండి ఎలా ఉందో, ఫుల్ బిజీ ఉంది. బార్స్ అందరు బయట కూర్చొని ఉన్నారు. అండ్ ఆల్సో చాలా గోగో బార్స్ ఉంటాయి ఇక్కడ. సో ఇక్కడ షార్క్ అనే ఒక ప్లేస్ దగ్గర కూర్చున్నాను. ఇక్కడ ఎంట్రీ అయితే త్రీ హండ్రెడ్ బాట్స్ తీసుకుంటారు. లోపలికి వెళ్తే ఇంకా ఎక్కువ చార్జ్ చేస్తారు బియర్స్కి. డ్రింక్స్ చాలా దొరుకుతాయి, అంటే నాన్ ఆల్కహాల్ కూడా ఉంటాయి. కావాలంటే ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. సో ఇక్కడ ప్లేస్ అయితే పిచ్చ క్రేజీ ఉంది, మీకు చూస్తేనే అర్థమవుతుంది. అండ్ బాయ్స్ ఎవరైనా విజిట్ చేస్తే ఇది డెఫినెట్గా రికమెండ్ చేస్తాను. సాయి కౌబాయ్ అయితే అస్సలు మిస్ అవ్వకండి. అయ్యి okay for me for me so this place is crazy అనే క్రేజీ అనే చెప్పుకోవచ్చు. అసలు డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్ ఉంటారు, కనిపిస్తారు కదా మీకు. మనం అలా పాస్ బై వెళ్తుంటే కొంతమందికి నచ్చదు, ఫేస్ ఫేస్ కవర్ చేసుకుంటారు, కొంతమంది బాగానే ఉంటారు అనమాట. సో లాస్ట్ వరకు రికార్డ్ చేసి చూపిస్తాను, మీకు ఐడియా వస్తుంది. మధ్యలో ఇక్కడ రెస్టారెంట్స్ కూడా ఉన్నాయి, గోగో బార్స్ ఉన్నాయి, రెస్టారెంట్స్ కూడా ఉన్నాయి అన్నమాట. గోగో బార్లో జనరల్గా డ్రింక్ మనం పర్చేస్ చేసినప్పుడు కొంచెం చార్జ్ చేస్తారు. So no no video no video అంటున్నారు, కానీ యూట్యూబర్స్కి వేరే ఆప్షన్ లేదు. సో ఇంకా ఆల్మోస్ట్ లాస్ట్కి వచ్చాము. ఈ ప్లేస్ అయితే అసలు ఫుల్ క్రేజీ అంటే క్రేజీ ఉంది. Especially probably bachelors and also కొంచెం గ్రూప్ ట్రిప్స్ వేస్తారు కదా, అలాంటి వాళ్ళకి కొంచెం కైండ్ ఆఫ్ కన్వీనియంట్ ఏరియా. ఫ్యామిలీస్కి ప్రాబబ్లీ నో అని చెప్పొచ్చు. Pubs and also gogo bars అంటారు, అలాంటివన్నీ కూడా ఈ ఏరియాలో పర్టికులర్ ఏరియాలో చాలా ఎక్కువ ఉన్నాయి. స్ట్రీట్ పెర్ఫార్మెన్స్, చాలామంది బ్లైండ్ ఉన్నారు, ఇలా పెర్ఫార్మ్ పెర్ఫార్మెన్స్ చేస్తారు రోడ్స్ మీద, స్ట్రీట్స్ మీద. చూడండి ఫ్రూట్ జ్యూస్. సో ఇంతకు ముందు ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, బ్యాంకాక్లో రోడ్స్ కానీ ట్రాఫిక్ కానీ అసలు పిచ్చ క్రేజీ ఉంటుంది. ఇప్పుడు టైం అయితే ఆల్మోస్ట్ టెన్ టెన్ థర్టీ అవుతుంది. అసలు చూడండి ఎలా ఉందో రోడ్లు, అసలు బైక్స్, ట్రాఫిక్, సిటీ సెంటర్ అయితే నిజంగా క్రేజీ క్రేజీ ఉంది. మోస్ట్లీ మనకి హైదరాబాద్లో మెయిన్ ప్లేసెస్లో ఎలా ఉంటుంది, బిజీ బిజీ ఏరియా, ఆ టైప్లోనే ఉంది.
సో ఇక్కడ స్ట్రీట్స్ అయితే అసలు నెవర్ ఎండింగ్, అసలు నైట్ మొత్తం నడుస్తూనే ఉంటది, ఫుల్ బిజీగా ఉన్నాయి. బ్యాంకాక్ లో నైట్ లైఫ్ అయితే నిజంగా క్రేజీ అంటే క్రేజీ ఉంది. మనకి ఓపిక ఉండాలి. ఎన్ని స్ట్రీట్స్ ఉన్నాయంటే అన్ని స్ట్రీట్స్ ఉన్నాయి, మనం అసలు తిరుగుతూనే ఉండొచ్చు అండ్ ఎక్స్ప్లోర్ చేయొచ్చు. బట్ ఆల్సో కొంచెం కేర్ఫుల్గా కూడా ఉండాలి. ఇక్కడ నుంచి రూఫ్ టాప్ బార్ అయితే ఏదో ఉందంట. థాయిలాండ్ బ్యాంకాక్ క్యాపిటల్ సిటీలో రూఫ్ టాప్ బార్స్ అయితే వెరీ ఫేమస్. సో ఇక్కడ నుంచి పైకి వెళ్ళి చూద్దాం.
Wow, Bangkok roof top bar దగ్గర నుంచి అసలు వ్యూ చూడండి, అదిరిపోయింది. అసలు బ్యాంకాక్ నైట్ లైఫ్ అంటేనే ఒక రేంజ్ హంగామా. అసలు ఈ సిటీ వెలుగుల్ని ఆకాశం నుంచి చూస్తుంటే మనకి వచ్చే మజానే వేరు. అందుకే బ్యాంకాక్ వెళ్ళినప్పుడు కనీసం ఒక్కసారైనా రూఫ్ టాప్ బార్కి కంపల్సరీ వెళ్ళండి, హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తాను. నైట్ వ్యూస్ అయితే అసలు అదిరిపోయాయి. బ్యాంకాక్ నాకు ఫస్ట్ టైం అండ్ ఆల్సో చాలా రూఫ్ టాప్ బార్స్ నాకు తెలీదు, సో అందుకనే గ్రూప్ టూర్ చేస్తాను. అండ్ వీళ్ళైతే కొంచెం వెరీ డీసెంట్ రూఫ్ టాప్ బార్స్కి అయితే తీసుకొస్తున్నారు. జనరల్గా రూఫ్ టాప్ బార్స్ ఎంటర్ అయ్యేటప్పుడు వాళ్ళు ఏజ్ చెక్ చేస్తారు. మినిమం ఒక ట్వంటీ ఇయర్స్ అయితే కంపల్సరీ ఉండాలి. పాస్పోర్ట్ కానీ ఒక ఐడి ప్రూఫ్ అయితే క్యారీ చేయాలి. నేనైతే డెఫినెట్గా స్మార్ట్ క్యాజువల్స్ అయితే రికమెండ్ చేస్తాను. బట్ మీరు బ్యాంకాక్ విజిట్ చేస్తే roof top bars at least ఒకటైనా విజిట్ చేయండి. నైట్ టైం వ్యూస్ అయితే అసలు మీకు చూస్తుంటేనే అర్థమవుతుంది. సో ప్రస్తుతానికి ఇంకొక వెరీ డీసెంట్ రూఫ్ టాప్ బార్కి అయితే తీసుకొచ్చారు. అండ్ ఇక్కడ నుంచి వ్యూస్ అయితే I can't even explain, మీకు మీకు చూస్తేనే అసలు అర్థమవుతుంది, వేరే లెవెల్లో ఉన్నాయి.
ఓహో ఓ
Level three, be higher than the
వావ్, టైం అయితే లెవెన్ థర్టీ అయింది. అసలు రోడ్స్ చూడండి, జనాలు, అసలు ఈ రెస్టారెంట్స్ ఉన్నాయి, ఫుడ్ రెస్టారెంట్స్ ఉన్నాయి, బార్స్ ఉన్నాయి. అసలు క్రేజీ క్రేజీ ఉంది థాయిలాండ్. థాయిలాండ్ ప్రాబబ్లీ మేబీ బాయ్స్కి అండ్ ఆల్సో యంగ్స్టర్స్కి మంచిగా వర్కౌట్ అవుతుందనే చెప్పొచ్చు. సో ఇంకొక స్ట్రీట్ ఇటువైపు లోపలికి వెళ్తున్నాం, చూద్దాం ఎలా ఉంటుందో. ఇక్కడ స్ట్రీట్ బాగుంది కదా, కొంచెం కలర్ఫుల్ ఉంది. సుఖుమ్విట్ అంట, లెవెన్ బై వన్, అది లెవెన్ తర్వాత లెవెన్ బై వన్ ఉంది. సో కోజీ మసాజ్ లెవెన్ థర్టీకి కోజీ మసాజ్ అంట. అసలు అరే లెవెన్ థర్టీకి కూడా అసలు వీళ్ళు అరుస్తున్నారు చూడండి, అసలు పిలుస్తున్నారు అసలు.
Something tomorrow morning.
Yeah, so this place is really crazy. So ఇక్కడ నేను అబ్జర్వ్ చేస్తుందంటే చాలామంది ఇండియన్స్ కూడా కనిపిస్తారు. మన అంటే బేసికల్లీ ఇక్కడికి వచ్చి సెటిల్ అవుదామని ట్రై చేస్తున్న వాళ్ళేమో. స్ట్రీట్ ఫుడ్ చూడండి, వాళ్ళందరూ కూడా కైండ్ ఆఫ్ వాచెస్ అమ్ముతున్నారు. అన్నీ కూడా ఇక్కడ కౌంటర్ ఫిట్స్. కౌంటర్ ఫిట్స్ అంటే డూప్లికేట్ వాచెస్ అంట, కాపీస్ అంటాం కదా, డూప్లికేట్వి, అలాంటివన్నీ కూడా చాలా అమ్ముతున్నారు. ఇక్కడ ఎటువైపు చూసినా చాలామంది మన ఇండియన్స్ కూడా కనిపిస్తారు. రెస్టారెంట్స్ కూడా చాలా ఇండియన్ రెస్టారెంట్స్ ఉన్నాయి. మీరు బెస్ట్ థింగ్ ఏంటంటే ఇండియన్ నుంచి ట్రావెల్ చేస్తే మనకి టెన్షన్ ఏం లేదు, మంచిగా మన ఇండియన్ ఫుడ్స్ కూడా మంచిగా దొరుకుతుంది ఇక్కడ. వావ్, ఇది another big famous hotel, superb ఉంది అసలు ఎంట్రన్స్. సో ఇక్కడ ట్వంటీ నైన్త్ ఫ్లోర్లో ఉంది కదా స్పెక్ట్రమ్ అనేసి, ఆ టాప్ ఫ్లోర్లోకి వెళ్తాము, చూద్దాం ఎలా ఉంటుందో. సో ప్రస్తుతానికి అయితే టాప్ ఫ్లోర్లోకి వచ్చాను. ఇక్కడ నుంచి కిందకి ఎలా ఉందో చూ చూపిస్తాను. ఇక్కడ ఎంజాయ్ చేస్తారు. నేను వచ్చిన ఒక గ్రూప్ వాళ్ళతోటి వీళ్ళు వచ్చారనమాట. అది కైండ్ ఆఫ్ స్క్విర్ల్ ఇలా రౌండ్ తిరుగుకొని వెళ్తాం కదా, అలా ఉంది. సో ఇదైతే చూసారు కదా, ఫస్ట్ నేను చూసి బార్ క్లబ్ అనుకున్నాను. అసలు చూడండి బాత్రూమ్ అంట, రైట్కి వెళ్తే టాయిలెట్స్ రైట్ సైడ్. అసలు క్రేజీ అంటే క్రేజీ ఉంది. ఇటు నుంచి ఇలా రైట్కి వెళ్తే మనకి టాయిలెట్స్, సూపర్ కదా. వెళ్ళి బ్యాంకాక్లో టాయిలెట్సే పిచ్చి పిచ్చిగా ఉన్నాయి. సో ప్రస్తుతానికి వన్ ఓ క్లాక్ అయింది. అసలు ఇక్కడ షాపులు చూడండి, ఏదో నైన్ ఓ క్లాక్ తొమ్మిది తొమ్మిది గంటలు అయినట్టు షాపులు. అసలు అసలు క్రేజీ అంటే క్రేజీ, నిజంగా క్రేజీ ఉంది అసలు ఈ బ్యాంకాక్, ఎస్పెషల్లీ క్యాపిటల్ సిటీ. ఒంటిగంటకి చిన్నపిల్లలు ఇక్కడ ఈ సూనీస్ అవి అమ్మడం, బేసికల్లీ అది బిజినెస్ అనాలో అసలు స్లేవరీ అనాలో ఏంటి అర్థం అవ్వట్లేదు. అసలు నిజంగా క్రేజీ ఉంది ఇక్కడ. ఒంటి గంట పదైంది టైము. అసలు చూడండి ఎలా ఉందో. సారీ, ఆల్మోస్ట్ నైన్ ఓ క్లాక్లా ఉంది ఇక్కడ ఈ ఏరియా. ఇంకోటి ఏంటంటే మేబీ యూట్యూబర్ స్ట్రైక్ అయ్యచ్చు, గంజాయి ఉంటుంది కదా, గంజాయి షాపులు కూడా చాలా ఎక్కువ ఉంటాయి. అందులో డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి. ఆమ్స్టర్డామ్ చూపించారు కదా ఇంతకుముందు వీడియో, అలాంటి గంజాయి షాపులు కూడా చాలా ఉంటాయి ఇక్కడ. ఇక్కడ స్ట్రీట్ వెండర్స్ అసలు మేబీ నైట్ అంతా పనిచేస్తారేమో, అసలు నాన్ స్టాప్ షాపులు ఉన్నాయి. అసలు స్ట్రీట్ వెండర్స్ అసలు అన్ని షాపులు ఓపెన్ ఉన్నాయి.